Hi friends, welcome to I V L Academy. ఈరోజు the Hindu young world అనే ఒక సంచికలోని ఒక చిన్న కథలో భాగంగా మనం ఇంగ్లీష్ నేర్చుకోవాలనే ఉద్దేశంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న కథలో భాగాన్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని కూలంకషంగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఈ నెల మరియు వచ్చే నెలలో స్కూల్ విద్యార్థులకు బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి నేను కొంచెం బిజీగా ఉన్నాను. కాబట్టి ఈ లోపల నేను జనరల్ ఆర్టికల్స్ అంటే ఈరోజు చేసే ఆర్టికల్స్ లాంటివి తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కూడా. మీరు కొద్ది రోజులు టాపిక్స్ గురించి కాకుండా లేదా టాపిక్స్ గురించి ఆలోచించకుండా నేను చెప్పే ఇంగ్లీష్ మీద కాన్సన్ట్రేట్ చేసి మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడుగుతూ, ఇంకా పెద్ద డౌట్స్ ఏమైనా ఉంటే నాకు పర్సనల్గా మీ నంబర్ షేర్ చేస్తూ నాకు మెయిల్ చేయండి. నేను మీకు కొంచెం లేట్ అయినా రిప్లై ఇస్తాను. మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉండండి. గుర్తుపెట్టుకోండి, నేను ఎందుకు మంచి ఇంగ్లీష్ అని అంటున్నానంటే ఇంగ్లీష్ మాట్లాడేవారు చాలామంది ఉన్నారు, కానీ మంచి ఇంగ్లీష్ మాట్లాడేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇది గమనించగలరు. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి, ముందుగా It was a glorious morning and Missus Rana thought it was a pity to waste it. చూడండి, It was a glorious morning అంటే అది ఒక అద్భుతమైన లేదా అందమైన ఉదయం. ఇక్కడ జీ అనేది కాన్సోనెంట్ సౌండ్ అంటే హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అలాగే అండ్ మరియు Missus Rana thought it was a pity. చూడండి, మిసిస్ రానా అంటే శ్రీమతి రానా. చూడండి, మిస్ ఎంఐఎస్ఎస్ మిస్ అని పలకాలి. మిస్ అంటే కుమారి. ఎంఎస్ అని ఉంటుంది, దాన్ని మిస్ అని పలకాలి, అంటే క్వశ్చన్ మార్క్. చూడండి, ఇలా మిస్ అని ఉన్నప్పుడు పెళ్ళయిందో లేదో అని చెప్పొద్దు అనుకున్నప్పుడు, తెలియచేయలేనప్పుడు మిస్ అని రాయాలి, ఎంఎస్ అని రాయాలి. అంటే మనం ఎంఎస్ అని చూస్తే ఒక న్యూస్ ఆర్టికల్లో మనకు ఒక మహిళకు వివాహం అయిందో లేదో తెలియదు.
అలాగే మిసిజ్ అని పలకాలి, ఎంఆర్ఎస్ మిసిజ్ అని పలకాలి అంటే శ్రీమతి. ఇలాంటివి గమనించాలి. మిసిస్ రానా అంటే శ్రీమతి రానా థాట్ అనుకున్నారు. Think V one, thought V two, thought V three. It was a pity అంటే అది ఒక విచారకరమైంది లేదా జాలికరమైంది. టు వేస్ట్ it, ఈ అద్భుతమైనటువంటి ఉదయాన్ని లేదా అందమైన ఉదయాన్ని వేస్ట్ చేయడం లేదా వ్యర్థం చేయడం అనేది ఒక విచారకరమైంది. పిటి అంటే జాలికరమైంది అని కూడా అని చెప్పొచ్చు. సందర్భాన్ని బట్టి మనం వాడుతూ ఉండాలి. ఇదంతా పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ కూడా వాజ్ అని రావడం జరిగింది. She sat under the pear tree to read her book. చూడండి, she sat ఆమె కూర్చుంది. సిట్ అనేది V one, sat V two, sat V three. Under the pear tree అంటే అండర్ అంటే కింద, the pear tree అంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి చెట్టు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. పియర్ ట్రీ అంటే మీరు వినే ఉంటారు, బెర్రీ పండ్లు అని అంటుంటాం తెలుగులో, పియర్ ఫ్రూట్స్ అని కూడా అంటుంటాం ఇంగ్లీష్లో. టు రీడ్ హర్ బుక్ అంటే టు రీడ్ అంటే చదవడానికి, హర్ బుక్ ఆమె యొక్క, ఆమె యొక్క పుస్తకాన్ని చదవడానికి ఆమె చెట్టు కింద కూర్చుంది. Missus Rana had lived in this small hill town all her life. చూడండి, మిసిస్ రానా హ్యాడ్ లివ్డ్ అంటే ఆమె నివసించింది. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Had plus V three. In the small hill town అంటే చూడండి, ఈ యొక్క చిన్న కొండ పట్టణంలో, హిల్ హిల్ టౌన్ అంటే కొండ పట్టణం, అంటే కొండ ప్రాంతాల్లో నివసించడం. స్మాల్ చిన్న కొండ పట్టణంలో నివసించింది. ఆల్ హర్ లైఫ్ అంటే ఆమె యొక్క జీవితం అంతా ఈ చిన్న కొండ పట్టణంలో నివసించింది. She was one of the people who knew everything and everyone. చూడండి, she was one of the people అంటే ఆమె వ్యక్తులలో ఒకరు. The people అంటే వ్యక్తులు. She was one of the people అంటే ఆమె ఆ వ్యక్తులలో ఒకరు. చూడండి, ఉదాహరణకు I am one of your friends అంటే నేను మీ మిత్రులలో ఒకరిని. చాలా అంటే చాలామంది ఎక్కడ తప్పులు చేస్తారంటే I'm one of your friend అని రాస్తారు. ఇది చాలా చాలా తప్పు. ఎస్ తప్పకుండా రాయాల్సిందే, మీ మిత్రులలో నేను ఒకరిని. I'm one of your friend అంటాం, అంటే నేను ఒకరినే కదా అనుకుని, కానీ మీ మిత్రులలో your friends ఒకరు. అలాగే she is one of your enemies అంటే మీ శత్రువులలో ఆమె ఒకరు. ఇక్కడ ఎప్పుడు కూడా ప్లూరల్లో రాయాలి. ఇవి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఇస్తూ ఉంటారు. ఇలాంటివి గమనించాలి. చూడండి, ఎందుకు నేను మంచి ఇంగ్లీష్ అన్నా అన్నానంటే ఇలాంటివన్నీ గమనించాలి. చాలామంది ఇలాంటివి తెలియక I'm one of your friend, she one of your enemy అని అంటుంటారు. కానీ బహువచనం ప్లూరల్లో రాయాల్సి ఉంది. అలాగే ఇక్కడ చూడండి, మన కంటెక్స్ట్లో కూడా she was one of the people, people అనేది బహువచనం. She was one of the person అని రాయలేదు, she was one of the people అంటే బహువచనం. చాలా అంటే చాలా important. Who knew everything and everyone, ఎవరికైతే అన్నీ తెలుసో అందరూ తెలుసో ఆమెనే ఈమె అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. న్యూ అంటే తెలుసు, ఎవ్రీథింగ్ అన్నీ తెలుసు, అండ్ మరియు ఎవ్రీ వన్ అందరూ తెలుసు. ఎవరికి? ఆమెకు. She was one of the people who knew everything and everyone. People often came to talk her of the old times and she love to reminisce. చూడండి, people often came to talk her అంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, ఆఫెన్ అంటే తరచుగా, కేమ్ వస్తారు, టు టాక్ హర్ చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ టాక్కి మరియు హర్కి టీ ఉండాలి సాధారణంగా. టాక్ టు హర్ అంటే ఆమెతో మాట్లాడడానికి తరచుగా వస్తూ ఉంటారు. ఇలాంటివి గమనించాలి. ఇక్కడ కూడా చిన్న పొరపాటు ఇచ్చారు, టాక్ టు హర్ అని ఉండాలి. ఆఫ్ the old times అంటే గతంలో జరిగిన వాటి గురించి మాట్లాడడానికి వస్తూ ఉంటారు. ఓల్డ్ టైమ్స్ అండ్ మరియు she love to reminisce అంటే ఆమె జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి ఇష్టపడతారు. She love to reminisce. Reminisce అంటే గుర్తు చేసుకోవడం. ఆమె ఇష్టపడుతుంది, ఆమె గత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి ఇష్టపడుతుంది. She love to reminisce. అలాగే this is life she said to herself. ఇది జీవితం, she said to herself అంటే ఆమెకు ఆమె చెప్పుకుంది. చూడండి, ఉదాహరణకు I say to myself అంటే నాకు నేనే చెప్పుకుంటాను. ఇది ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో నేను చెప్పడం జరిగింది. He says to himself అంటే అతనికి అతనే చెప్పుకుంటూ ఉంటారు. అలాగే they say to themselves అంటే వారికి వారే చెప్పుకుంటారు. ఇలాంటివి ఒక్కొక్క స్ట్రక్చరు మీరు వీడియోలో చూస్తూ వాటిని బయటికి తెచ్చి మీరు ప్రాక్టీస్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. I say to myself నాకు నేనే చెప్పుకుంటాను. He says to himself అతనికి అతనే చెప్పుకుంటారు. They say to themselves వారికి వారే చెప్పుకుంటారు.
అలాగే ఇక్కడ she said to herself అంటే ఆమెకు ఆమె చెప్పుకున్నారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి, ఇది వీ టూలో ఉంది కాబట్టి. అదే ఇక్కడ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పాలంటే she says to herself అంటే ఆమెకు ఆమె చెప్పుకుంటారు. A good book, a beautiful garden, birds chirping in the trees and squirrels running around. చూడండి, ఎ గుడ్ బుక్ అంటే ఒక మంచి పుస్తకం. ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఇక్కడ జి అనేది హల్లు శబ్దం కాబట్టి. ఏ బ్యూటిఫుల్ గార్డెన్ అంటే ఇక్కడ కూడా ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, బి అనేది హల్లు శబ్దం కాబట్టి. A beautiful garden, birds chirping in the trees, చాలా చాలా ఇంపార్టెంట్. చర్పింగ్ అంటే కిలకిలా శబ్దం చేయడం. ఇన్ the trees అంటే చెట్లలో పక్షులు కిలకిలా శబ్దాలు చేయడం. అంటే చాలా మందికి తెలియకపోవచ్చు ఎలా పలకాలో. Birds chirping, chirping, chirped, chirped. చూడండి, chirp, V one chirped, V two chirped, V three chirping, V four. ఇలా మీరు ఒక్కొక్కటి రాసుకుంటూ ఉండాలి. Chirp, chirped, chirped, chirping. And మరియు స్క్విరల్స్ రన్నింగ్ అరౌండ్ అంటే ఉడతలు చుట్టూ పరిగెడుతూ ఉంటాయి. రన్నింగ్ అంటే పరిగెట్టడం, అరౌండ్ చుట్టూ. She sighed with contentment, చాలా చాలా ఇంపార్టెంట్. She side, ఆమె నిట్టూర్చింది అంటే ఆమె తృప్తితో నిట్టూర్చింది. కంటెంట్మెంట్ అంటే నిట్టూర్చడం, ఇది నౌన్. విత్ అనేది ప్రిపోజిషన్. అలాగే just then she heard a scream. Oh oh it must be Colonel Gautam. Just then అంటే అప్పుడే, ఇది ఒక ఫ్రేజ్. జస్ట్ then అని మీరు ఉపయోగించవచ్చు. జస్ట్ then అంటే అప్పుడే. She heard అంటే ఆమెకు వినిపించింది. She heard అంటే ఆమెకు వినిపించింది. స్క్రీమ్ అంటే అంటే ఆమెకు ఒక అరుపు వినిపించింది. ఎ స్క్రీమ్, ఇక్కడ స్క్రీమ్ అనేది నౌన్గా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చూడండి ఏ అనే ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఎస్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఎ స్క్రీమ్ అంటే ఒక అరుపు వినిపించింది. ఓహ్ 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 అంటే మనకు ఏంటో తెలియనప్పుడు మనం ఎక్స్ప్రెస్ చేసేది. ఇది కూడా ఇంగ్లీష్లో తెలుసుకుంటూ ఉండాలి. అంటే మనం ఆశ్చర్యంతో మనం అనుకుంటాం ఈ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందో అని, అలాంటప్పుడు అనాలి. ఇలాంటివి కూడా మనం ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. ఓ అంటే మనం ఆశ్చర్యంగా వ్యక్తం చేస్తుంటాం మనం ఎక్స్ప్రెషన్స్. అలాంటప్పుడు it must be Colonel Gautam.
అది కల్నల్ గౌతమ్ అయి ఉండాలి. It must be అంటే ఉండాలి, అయి ఉండాలి తప్పకుండా. కల్నల్ గౌతమ్, సిఓఎల్ డాట్ ఉంది అంటే ఇది ఫుల్ ఫామ్ లేదు కాబట్టి ఇక్కడ డాట్ ఇవ్వడం జరిగింది. సిఓఎల్ అంటే కల్నల్, సైనికాధికారి గౌతమ్. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. చూడండి, కల్నల్ గౌతమ్ హర్ నైబర్ అంటే కల్నల్ గౌతమ్ అతని యొక్క పొరుగు వ్యక్తి. చూడండి, కల్నల్ గౌతమ్కి మరియు హర్ నైబర్కి మధ్యన హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. మనం డీటెయిల్గా నేర్చుకుంటున్నాం కాబట్టి ఎవరైతే ఆమె యొక్క పొరుగు వ్యక్తో అతనే కల్నల్ గౌతమ్ అని రాయాల్సి వచ్చినప్పుడు మనం ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Colonel Gautam who was her neighbour. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. Colonel Gautam who was her neighbour was constantly on the point of hysteria. చూడండి, వాస్ కాన్స్టెంట్లీ, కాన్స్టెంట్లీ అంటే నిరంతరం, on the point of hysteria. Hysteria అంటే నరాల వలన సంభవించే మూర్ఛ వ్యాధి. On the point of hysteria, అతను ఎప్పుడు కూడా ఈ మూర్ఛ వ్యాధితోనే ఉండేవాడు. How he fought two wars is a mystery. చూడండి, ఆమె అంటుంది, ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది. How he fought two wars is a mystery అంటే అతను రెండు యుద్ధాలు ఎలా చేసాడనేది ఒక రహస్యం. How he fought two wars is a mystery. అతను రెండు యుద్ధాలు ఎలా చేశాడనేది ఒక రహస్యం. చూడండి, హౌ ఎలా, he fought యుద్ధం చేశాడు, టూ వార్స్ రెండు యుద్ధాలు. మీకు ఇక్కడ ఒక చిన్న సందేహం రావాలి, ఎందుకంటే ఇక్కడ ఈజ్ అనే వెర్బ్ రావడం జరిగింది, ఇక్కడ ఆర్ అని ఉండాలి కదా అని మీకు డౌట్ రావాలి. కానీ మనం సబ్జెక్ట్ అనేది ఇక్కడ ఏంటంటే how he fought, ఎలా రెండు యుద్ధాలు చేశాడనేది. సబ్జెక్ట్ అనేది యుద్ధం చేయడం. ఇక్కడ సబ్జెక్ట్ అనేది రెండు యుద్ధాలు కాదు, రెండు యుద్ధాలు ఎలా చేశాడు చేశాడు అనేది కాబట్టి ఈజ్ అనేది రావడం జరిగింది. ఏ మిస్టరీ, ఒక రహస్యం. చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ అనేది యుద్ధం చేయడం. How he fought two wars, రెండు యుద్ధాలు కానీ నాలుగు యుద్ధాలు కానీ మనం ఇక్కడ సబ్జెక్టుని దీన్ని గమనించాలి. ఫాట్ పోరాటం చేయడం, దాన్నే మనం సబ్జెక్టుగా గమనిస్తే మనకు ఈజ్ అని రావడం జరుగుతుంది. సింగులర్ ఉంటే సింగులర్ ఉంటే is, plural ఉంటే ఆర్ అని రాయాల్సి ఉంటుంది. సింగులర్ ఉంటే ఈజ్ అని రాయాలి, ప్లూరల్ ఉంటే ఆర్ అని రాయాలి. కానీ మనం ఈ టూ వార్స్ అనేది సబ్జెక్ట్గా తీసుకోకూడదు. చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇలాంటివి తప్పులు చేస్తుంటారు. How he fought two wars is more important, చాలా ముఖ్యమైనది.
మటర్డ్ అంటే తనలో తామే అనుకుంది, ఎలా రెండు యుద్ధాలు చేశాడు, అతను రెండు యుద్ధాలు ఎలా చేశాడనేది ఒక రహస్యం. అతను ఎప్పుడూ కూడా మూర్ఛవ్యాధి ఉండేది. మటర్డ్ అంటే తనలో తాను అనుకుంది. Missus Rana as she looked towards the fence. ఆమె కంచె వైపు చూస్తూ తనలో తాను అనుకుంది. యాజ్ అంటే కారణంగా, ఇక్కడ ఇది సబార్డినేట్ కంజంక్షన్. She looked అంటే చూడడం జరిగింది. టువర్డ్స్ వైపు, the fence అంటే కంచె, కంచె వైపు. చూడండి చివరిగా లుక్డ్ అంటే లుక్డ్ అని పలకాలి. మిస్డ్, మిస్డ్ అనకూడదు, మిస్డ్ అనాలి. Looked towards the fence. Missed, missed call, missed call అని పలకాలి, కానీ మిస్డ్ కాల్ అని అనకూడదు. అంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడాలనుకుంటే మనం ఎలా మాట్లాడినా అన్నీ నడుస్తూనే ఉంటాయి, అదంతా వేరే విషయం. మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.